Hello viewers, అందరికీ నమస్తే. Welcome back to my channel Latha way of life. మేము మొన్న రీసెంట్గా వెళ్ళిన ట్రిప్పులో ఒక అమేజింగ్ ఎక్స్పీరియన్స్, థ్రిల్లింగ్, అసలు నేను ఎక్స్పెక్ట్ చెయ్యంది ఒకటి జరిగింది. అదేంటనేది నేను మీకు వీడియోలో కొంచెం డీటెయిల్డ్గా ఉంటుందండి, కానీ ఇంట్రెస్టింగ్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఒక్కసారి మీరు చూడండి. ఆ ప్లేస్కి కనుక, పుకెట్ అండి ఆ ప్లేస్, ఆ ప్లేస్కి కనుక మీరు వెళ్తే ఈ ప్లేస్ను అస్సలు మిస్ అవ్వద్దు. ఆ బోటింగ్ అయిపోయాక ఒక ఒడ్డుకు తీసుకొచ్చి బోట్ను ఆపేసారు. సరే ఊరికి నిలబడి రెండు ఫోటోలు అయితే దిగుతాం కావచ్చులే అనుకున్నాము. కానీ ఇక్కడికి వచ్చాక ఈ వ్యూ సీనరీ అంతా చూసాక చాలా ఫొటోస్ దిగాము, ఫుల్గా ఎంజాయ్ చేసాము. ఇలాంటి ఐలాండ్లు మనం మళ్ళీ మళ్ళీ చూడలేం కదా. సో మా ఆనందానికి అవధులే లేవన్నమాట. చాలా బాగా ఎంజాయ్ చేసాం. చేసిన తర్వాత మాకు అక్కడ ఒక గుహ ఉందని కానీ దాంట్లోకి మేము వెళ్తామని కానీ మాకు అస్సలు తెలియదండి. అక్కడికి వెళ్ళేంత వరకు తెలియదు. సో ఆ ఎక్స్పీరియన్సే నేను మీకు, అది ఎలా ఉంటుందంటే మంజుమ్మల్ బాయ్స్ మూవీ ఉంది కదా, ఇంచుమించు అంత డేంజరస్ కాదు. అంత డేంజర్ ఉంటే మనల్ని కూడా తీసుకెళ్ళారు వాళ్ళు. అంత డేంజరస్ కాదు, కానీ ఆ థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ అయితే కంపల్సరీ వచ్చింది. ఒక్కసారి చూడండి మేము ఎంటర్ అయిన గుహ ఎలా ఉందో. మొత్తం చీకటితో ఉంది, అసలు ఏం కనిపించట్లేదు. ఆ నడిచే నడక దారి కూడా క్లియర్గా ఉండదండి. రాళ్ళు, బురద, మట్టి, వాటరు చాలా ఉంది. సో చాలా జాగ్రత్తగా వెళ్ళాము. మీరు ఒకసారి చూడండి. నేను కొంచెం వీడియోలో కామన్గా ఉన్న వాయిస్ కూడా దీంట్లో యాడ్ అవుతుంది. చూసారు కదా, చాలా షార్ప్గా ఉన్నాయి ఈ రాళ్ళు, ఈ గుహలు. చాలా డేంజరస్గా అనిపించింది. ఫస్ట్ టైం అండి ఇలాంటి థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ రావడము.
పిల్లలందరూ ఉన్నారా? గుహలలో దొరకకండి.
మమ్మల్ని తీసుకొచ్చిన అతను ఏదో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు, ఒకసారి వినండి చూద్దాం.
I have to show you about this car. Yeah, this one, everybody car. Ah, you can see this one about the stalagmite.
What what
Yeah, you can see. Yeah, it's the way of the water.
వెళ్ళండి వెళ్ళండి.
Come to me, this one go up, everybody. Nah? Please, everybody, don't touch them, nah?
కదా
Don't touch the rock. This one, okay? Because of this rock still alive.
ఇదేంటిది?
Yeah.
అమ్మో, ఏమో ఉన్నాయి ఇక్కడ.
They now, they are grow up. Yeah, they still grow up. Okay, yeah. About this water, everybody is not inside, it's only water, hundred percent. In the water, this one is mixed together with the calcium carbonate. Yeah, and the calcium, that's one make this rock grow up, grow up, grow up.
తను ఇక్కడ ఏం చెప్తున్నాడంటే ఈ ఆకారాలు అనేవి వాటర్తోనే ఏర్పడ్డావంట.
But it's too long time. One year, this one nah, can grow up just only for one centimeter, one centimeter for one year.
one ఇయర్కి one centimetre చొప్పున అవి పెరుగుతూ ఉంటాయన్నమాట. అతను మాట్లాడేది ఇంగ్లీషే, కాకపోతే అది ఏం ఇంగ్లీషో తెలియదు కానీ అసలు ఏం అర్థం కావట్లేదు.
So this one is long about five meter like this.
సగం అర్థమవుతుంది, సగం అర్థం కావట్లేదు.
It used the time long time, more than one thousand, one thousand five hundred year.
కానీ మేము మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేసాం.
So this one, everybody now, just only take a photo. If you touch them, that is the change the way of the water, that you can change about the shape of them also. So everywhere now you can see about the rock had the water on. This is don't touch them, okay? Don't touch them better because of they are still alive, okay? They are grow up every year when raining season, okay? They come Down like this, one centimeter like this, but they grow up from the ground. This one, yeah, only for one year half centimeter. Okay, so about from the top side and from up the up side, there is very very different. Yeah, about grow up. This is only half. That's one only one centimeter. Okay. Ah, right now everyone, now this one you see is have raining season. In hot season, this one is very beautiful, look like a crystal. But now it's water the cover, so the color is shine. If you come in hot season, it's so beautiful for this rock. Okay, and then everybody right after this, everyone now over there, when you walking, mud keep slowly because of that one is the area of the mud, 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 muddy.
ఇదేమైతలేదులే కానీ
మధ్యలో ఇప్పుడు నడుస్తుంటే మొత్తం మడ్ ఉందండి. మడ్లో చాలా జాగ్రత్తగా, అసలు చాలా స్కిడ్ అవుతుంది, కానీ చాలా జాగ్రత్తగా నడిచాము మేము.
జారుతుంది మట్టి ఇది.
సో ఒకసారి మడ్, ఒకసారి వాటర్ అలా ఉందన్నమాట రూట్.
నాన్న జాగ్రత్త. ఎలిఫెంట్ రాక్ అంట.
On the head of the elephant, like this, okay, yeah. So this one is about second signature of this cave, everybody. Elephant rock and about the one people on the elephant, okay, yeah. And after that, everybody now, right now, you see, yeah, it's narrow way. Can go just only one by one, okay? Please everybody be careful your head, be careful your hand and shoulder, okay? Walking one by one and then walk in the water, now everybody.
ఓ ఇంకా లోపలికా?
Inside there, hundred percent is water, water and water.
Careful careful.
ఇక్కడ చూసారు కదా ఎంత షార్ప్గా కిందికని ఉన్నాయో.
Elephant rock.
సో మనం అప్పుడప్పుడు అక్కడక్కడ వంగి మరి ఆ తళ్ళకు దెబ్బలు తగలకుండా క్యాప్లు ఇచ్చారు.
My God.
సో అలా దెబ్బలు తగలకుండా వంగి జాగ్రత్తగా వీటి కింద నుంచి వెళ్ళాలి.
నానే జారుతుంది.
ఇప్పుడు వాటర్లోంచి నడవడం, ఒకరికొకరం చాలా జాగ్రత్తగా, ఇంకా ముందే ఉందో పక్కనే ఉందో అని చూస్తూ ఎగ్జైట్మెంట్, ఆ టెన్షన్, ఆ థ్రిల్లింగ్తోనే చాలా అసలు మాటల్లో చెప్పలేని ఎక్స్పీరియన్స్ అండి ఇది మాత్రం. లైఫ్లో వెరీ మెమోరబుల్ ఇది, ఈ యాక్టివిటీ అనేది చాలా గుర్తుండిపోయేదండి.
బాబు ఫోన్ లైట్ ఆన్ చేసుకున్నావా? ఏ అవో ఇటు నుంచి రండి, నేను నడిచిన దగ్గర నుంచి రండి. అటు వెళ్ళకండి, షార్ప్గా ఉంది, కట్ అవుతుంది.
ఏ మాత్రం అశ్రద్ధగా మనం తీసుకుంటే మాత్రం ఫోన్లో ఏం కాదులే అని మాత్రం వెళ్తే ఖచ్చితంగా ఏదో ఒక దెబ్బ అయితే కంపల్సరీ తగులుతుంది.
ఓ వావ్,
సో అలా కాకుండా ఆచితూచి జాగ్రత్తగా వెళ్ళాలి.
ఏ ఇక్కడ జారుతుంది నాన్న.
Ah, this one is ice cream rock na, ice cream rock. We don't touch na. We don't touch them na. We don't touch, we don't touch. Just only for looking everyone. Yeah, this is they, they make from that one, the water make make it grow up, grow up, grow up, grow up more.
లోపల రాళ్ళు కూడా ఉన్నాయి.
Yeah, this one more than one thousand five hundred year. It's very long time. Ah, and then everybody you can go there na. Yeah, it's at the lagoon inside. Yeah, stalactite and stalagmite. Yeah, it's
How many years this rock?
Ah, ah, this one, oh, more than one thousand five hundred year.
One thousand five hundred years.
Yes, yes, it's very long time to go up.
Okay,
Yeah, in, in hot season, now this one is have the white color. But uh, no, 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 but don't touch, don't touch.
can I touch?
Yeah, yeah. But when raining season, it's change color. There are about the brown or the like a yeah chocolate color like that.
Fifteen hundred years back నుంచి ఉందంట ఈ stone. అతను చెప్తుండు ఒక్కొక్క దాని స్టోరీ
చేయొద్దట.
Ah, and over there now it's have the lagoon now everyone.
ఒక్కొక్కటి అలా చెప్తూ ఉంటే మాకు అర్థమైనంత వరకు అయితే అర్థమైంది అంతే.
Ah, look like a, a jellyfish also. Sometimes look like a mushroom.
Jelly fish like.
Ah, sometimes look like an ice cream like that. Everybody.
Okay,
Ah, about the rock is have water on. Don't touch anyone. Nah, don't touch because of if you touch, they are stop to grow up or change the way shape of the grow up like that. And then everybody go there. Nah, there is a, look like a signature. You have the window. Ah, inside is have the lagoon inside.
okay,
Yeah, in the in the Phang Nga Bay National Park, in the park, too many alligator. Yeah, in the park inside so many alligator, everyone.
this is the window.
Yeah, but right now no more, nah, because of yeah about
తెలుసు.
అంత గుహలోంచి లోపలికి వచ్చాక ఇక్కడ చూడండి, ఒకటైతే చిన్నగా శివలింగం లాగా కనపడింది.
ఏ ఇక్కడ ఒక శివలింగం ఉంది.
నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అండ్ అలానే అది కాకుండా చిన్నగా విండో అట ఇది, అంటే కొంచెం గ్యాప్ ఉందన్నమాట స్టోన్స్ మధ్యలో, దాన్ని వీళ్ళైతే విండో అని అలా అంటున్నారు. అక్కడ నుంచి లైటింగ్ అనేది బాగా వస్తుంది. మళ్ళీ అటు సైడ్ అంతా ఫుల్ వాటర్ అన్నమాట.
Ah, somebody want to walking back now, walk back the same way, everyone now walking back the same way.
ఏ ఏంటట?
Everyone now, walk back the same way, everyone.
Hey June, just wait. Route తప్పారు. జూనే తప్పితే జూలై పోతుంది వెనకాల. ఏంటి
నెమ్మదిగా ఈ గుహలోంచి అయితే మళ్ళీ రిటర్న్ అయ్యాము.
నాన్న కేర్ఫుల్ నాన్న.
చూసారుగా మా కోతులు ఎలా అరుస్తున్నాయో, ఎలా గోళాలు పడుతున్నాయో. గుహనే ఆగమాగం చేసి వచ్చింది మా వాళ్ళు.
Yes, okay okay okay. నాన్న, ఇక్కడ జాగ్రత్త.
Okay, my team waiting here, waiting here, waiting here. Okay.
No problem, no problem. Orange colour team, get ready. పాపం తను ఎందుకు ఏడు?
కానీ లైఫ్లో ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఒక్కటైనా ఉంటే ఆ థ్రిల్లే వేరమ్మా, అసలు వేరే లెవెల్లో ఉంది.
ఇటు నుంచి రాకపోయావు నాన్న.
మేము ఎగ్జిట్ అవుతూనే ఉన్నాము, వేరే బ్యాచ్ లోపలికి వస్తూనే ఉంది. అంత ఇంట్రెస్టింగ్గా చాలా ఎగ్జైట్మెంట్తో ఉంది.
నాని జాగ్రత్త.
చూసారుగా మధ్యలో ఈ వాటర్ది కొంచెం స్కిడ్ అయినామంటే కథం, ఏం కాదు, తలకు తగులుతుందో ఎక్కడ ఏది కోసుకుపోతుందో కూడా తెలియదు. అంత డేంజరస్గా ఉన్నా కూడా చాలా జాగ్రత్తగా వెళ్ళి చాలా జాగ్రత్తగా రిటర్న్ అయ్యాము. ఒక మెమొరబుల్ మొత్తం ఓవరాల్ ట్రిప్లో వెరీ మెమొరబుల్ అండ్ వెరీ ఎగ్జైట్మెంట్తో కూడిన ఇది మాత్రం ఈ లోపలి గుహకి వెళ్ళడం అండి.
వాటర్లో
ఎట్టకేలకు మెల్లగా స్లోగా బయటకు అయితే వచ్చేసాము. అసలు ఫీలింగ్ అయితే చెప్పలేము, వెరీ హ్యాపీ. ఇలాంటిది ఒకటి లైఫ్లో ఉండాలి అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళాలి, వెళ్ళాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎంజాయ్ చేయాలి.
పొట్టులు కాదు, పొడవమ్మలు.
సో ఇదన్నమాట మా మేం చేసిన మాకు ఎదురైన ఎగ్జైట్మెంట్, థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్. ఈ ట్రిప్పు, ఈ గుహలోకి వెళ్ళడం అంత ఈజీగా హ్యాపీగా జరిగింది. So enjoyable moment and so memorable moment అన్నమాట ఇది. కానీ వ్యూ అయితే ఏమన్నా ఉందా అండి, చాలా ఎక్సలెంట్గా ఉంది. మామూలుగా ఇలాంటి వ్యూస్ మనం మూవీస్లోనే చూస్తుంటాము, డైరెక్ట్గా చూడడంలో ఆ హ్యాపీనెస్సే వేరు.